తర్వాత అంటాడు, నేల నాటబడిన చిగురు వృద్ధి అగు రీతిగా నేను వృద్ధి చేస్తాను, వృద్ధి చేస్తాను. నిన్ను వృద్ధిలోనికి తేగ ఎదిగి పెద్దదానవై ఆభరణ భూషితురాలవైతివి. నీవు ఆభరణములు ధరించిన వ్యక్తిగా ఉంటావు. ఆభరణాలంటే మనము అనుకుంటాం, పోనీలేరా బాబు, మంచి మంచిగా నగలు వేసుకుందాము, దండలు వేసుకుందాం, ముక్కులకి రంధ్రాలు వేసుకుందాం, చెవులకి రంధ్రాలు వేసుకుందాం. అవకాశం ఉంటే మీరు ఎలాంటి వారో తెలుసా? కండ్లకు కూడా రంధ్రాలు వేసుకొని పెట్టుకునేసేవారు. కండ్లకు అవకాశం ఉంటే ఏం చేసేవాళ్ళు తెలుసా? వీటి నుండి వీటికి రంధ్రాలు వేసుకొని గల్లు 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 అని పోయేవారు. దయచేసి వినాలి. మీకు తిక్క కాకపోతే, మీకు ఎర్రి పట్టకపోతే ఏడబడితే ఆడు తూట్లు పెడతారా? ప్రభు ఎంత చక్కగా చేసి నేను పంపిస్తే, కంసలి కంసలి చెప్పమ్మా ఎడబోడు వాడేసి పెట్టి అబ్బా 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 పాపిష్టోళ్ళారా, దేవుడు గుర్తుపట్టరా మిమ్మల్ని. అరే ఇన్ని రంధ్రాలు ఉండే బిడ్డను నేను ఎప్పుడు చేయలేదే, ఎక్కడివి రంధ్రాలు? ఇలా మేనమామ గుట్టించినాడు, ఇలా పెదనాయన గుట్టించినాడు. అది ఇది చాలక ముక్కుకు కూడా పెడుతుమే. ఈ పక్కన దాటేసే శ్రీకాకుళం ఉంది. ఆ శ్రీకాకుళంలో ఆడబిడ్డలకి ఏడేస్తారు బులాకు. నాకు పెద్ద డౌటు, ఇలాగ జలుబు వస్తే శివుడు ఎట్లా తీర్చుకుంటారని. యథార్థంగా నేను ఈ ప్రాంతం వచ్చినప్పుడంతా ఎవరినన్నా అడుగుదాం అనుకుంటాను. మనకేదో రెండు రంధ్రాలు బాగున్నాయి అంటే వచ్చేస్తుంది. వాళ్ళు ఎట్లా సీదుతారో ఎట్లా తుడుస్తారో, ఇంతలా ఉంటుంది. చెవులకు కూడా ఎంత బరువు వేస్తారు. ఆ చెవులో నేను ఈ పక్క దూరి ఆ పక్క పోవచ్చు, అంత రంధ్రాలు ఉంటాయి. ముక్కు ఇట్లా పెరుగుతూ ఉంటుంది. నేనైతే గూనెంగిపోయి ఉండేవాడిని. అంత బరువు ఏందిరే ఈ అవతారము. ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క రకమా. దయచేసి గమనించాల్సింది, దేవుని బిడ్డలు మీరు, మీరు దేవుని బిడ్డలు. నీ నాభిసూత్రము దేవుడు కత్తిరించాడు. దానర్థం లోకం నుండి నిన్ను ప్రత్యేకపరిచాడు ఆయన, పాపము నుండి నిన్ను ప్రత్యేకపరిచాడు. తిరిగి దాంట్లో దూరతావేంది? అందుకే నేల పారవేయబడి చూడటానికి అసహ్యంగా ఉన్నావు అని అంటున్నాడు. మానండి, యేసు ప్రభువుల వారికి ఇష్టంగా బ్రతకండి. తిక్కవల్లారా, యేసు ప్రభుకి ఇష్టంగా. దయచేసి గమనించాలి. ఒకసారి మా చర్చికి ఒక ఆయమ్మ చెవుకి ఇంత పెద్ద కట్టు కట్టుకొని వచ్చింది. నేను అన్నా, నాయనా ఏమ్మా చెవుకి అట్లా ప్రార్థన చేయి. ఏమైంది ఏమైంది చెవు? నువ్వు ప్రార్థన చేయి. ఏడుస్తావు ఎందుకే? నువ్వు ప్రార్థన చేయి నాయన. వాడి మీ వాడు బయట ఉన్నాడు, పిలువనే. అంత మాత్రం తెలుసుకోలేనా వాడేసి ఉంటాడని అని మనసులో అనుకొని పిలువని.
అన్నా అయ్యగారు పిలుస్తూ ఉన్నారు. ఎందుకురా? మీ భార్య ఎందుకు చెప్తాను? నేను రాను రే, నేను రాను. పిల్లరావన్నీ నాయన వాడు రాడంట. ఎందుకురా? కేసు పెద్దది, చిన్నదేం కాదు, కేసు పెద్దది. నేను అన్నాను, ఏం జరిగింది ఈ చెవికి? రాత్రి ఉన్నట్టు నిద్రలో లేచి గోడకు పడిపోయినా. ఈ పిచ్చి చెప్తుంది, గోడకు పడిపోయినాను. గోడకు పడితే చెవు ఏడు చీలింది అని. ఏడనే ఎందుకు చీలింది నేను చెప్పుతున్నా. వాడు లాగి కొట్టే లోపల ఆ చెవులో ఉండే రింగుకి ఏలు తగులుకునింది. కోపంలో వాడు బెరికినాడు, రింగు చెవు రెండు వచ్చేసినాయి. గోడ కాదు ఈడు, గోడ కానే కాదు ఈడు. వాడు హాస్పిటల్కి తీసుకుపోయి డాక్టర్ దగ్గర పోతా పోతా డ్రు డ్రు అని, ఏమే డాక్టర్ దగ్గర ఏం చెప్తావు? ఏదో వాడు చెప్తాలే, కొట్టేకి మాత్రం రెడీ, డాక్టర్ దగ్గర ఏం చెప్పొద్దు అంటాం. మనం పోయే దారిలో చందన బ్రదర్స్ ఉంది తెలిసిన ఉంటే చాలా రోజుల నుండి పట్టు చీర తీసిద్దామని అనుకున్నానని. అవునా అంటే ఇప్పుడు పోదామా, ఏ చెవు రిపేర్ చేయించుకొని వద్దాం, మళ్ళీ పోదాం. సరేనండి. డాక్టర్ దగ్గర పోయినా. డాక్టర్ గారు ఏం జరిగిందమ్మా? డాక్టర్ గారు డాక్టర్ గారు రాత్రి ఉన్నట్టుండి నిద్రలో లేచి పడిపోయినా డాక్టర్ గారు. పడిపోతే గోడ తగిలింది డాక్టర్ గారు. ఇది గోడ తగిలింది, అది కాదే తగిలింది డాక్టర్ గారు. అక్కడ ఎందుకు చూస్తావు, యముడు ఆడున్నాడు. మొత్తానికి రెండు కుట్లేసి ఆ పుణ్యాత్ముడు ఏదో ఒక స్టిక్కర్ అట్లా అంటించింటే పోయిండేది. చెవు అంతా చూసినాడు బ్యాండేజీ, పెద్ద ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటారు చూడు ఈ మధ్య ఎంత పెద్దదే, అట్లాంటిది పెట్టి పంపించినాడు ఈ మనిషికి. ఇదేమన్నా నా దగ్గరకు వచ్చి నైనా నైనా చెవుకు ప్రార్థన చేయి అని రిటర్న్లో ఏమండి వేరే దారిలో పోతా ఉండే చందన ఆడగదా ఉండేది, పోదాం రాయే నాకు కొంచెం ఏడ పని ఉంది, డబ్బులు రావాలి పోదాం రా అని ఆడ షాపు ఒకటి మూసేసి ఉంటే ఆడ పోయి నిలిపి అంటాడు, షాప్ ఆయన రాలేదా? వాడు అంటాడు షాప్ అంటాడు, వీడు మూడు దినాల నుండి మూసేసినాడు. అబ్బా డబ్బులు ఈడిగలనే ఇడిస్తే చందనాకు పోయేవాళ్ళం మనం, అయ్యో డబ్బులు లేవు కదే. ఆమెకు అర్థమైంది వీడు ఎన్ని దినాల నుండి నాటకాలు ఆడుతాడు, ఆమె తెలీదా? ఆమె పక్కకి పోయి, అన్నా ఈయన ఎప్పుడన్నా చూసినావా ఈ ప్రాణం? వాడేవాడు మా వాడెప్పుడు రాలేదు ఈ పక్కకి.
ఆ పిల్లంగా తెలివైంది. ఈయన ఎప్పుడన్నా చూసినావా? వాడు ఎప్పుడు రాలేదమ్మా. సరే బండికి రాబోదాం. పోయింది. ఇంటికాడికి పోయి కుట్లేయించేంతవరకు చందనాబాద్ అంటివే, కుట్లేసిన తర్వాత మూసేసిన షాపు దగ్గరికి పోయి వాడు లేడంటావా? నువ్వు పోదువుగాక, నువ్వు ఇట్లే పోదువుగాక, మట్టెత్తి ఇట్ల పోదువుగాక, ఏమేమో చెప్పింది. ఇట్ల పో ఇట్ల పో అని. వాడు నవ్వుతా అంటాడు, ఎట్లా పో నేనే ఉంటా, ఎక్కడ పోను నేనని. దయచేసి గమనించాల్సింది, అది వేసుకొని అలా వాడు కొట్టనేలా తునిగిపోనేలా, ఏంది పీకలాట్లు? ఇది పోగా డాక్టర్కి లేని డబ్బులు పెట్టాలా. ఆయన అంటాడు, మళ్ళా వారం తర్వాత రా కుట్లు ఇప్పుతా. వారం తర్వాత పోతే కుట్లలో సీమ్ పుట్టింది అంటాడు. మళ్ళా అంటాడు, ట్రీట్మెంట్ ఇంకా పెద్దదే వల్ల డబ్బులకు ఇంకొంచెం తీసుకురా. ఏందిరే ఈ పీకలాట, ఈ చెవులు కొట్టడం ఏంది, ఈ పెరుగులాట ఏంది, ఆయన ఎవరో మూడో వాడు తినడం ఏంది మన డబ్బులు? మీకు అర్థమైంటే ఒకసారి హల్లెలూయా చెప్పచ్చు కదా.